హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను చికెన్తో మరొక వెరైటీ డిష్తో మీ ముందుకు వచ్చానండి. అదే రెస్టారెంట్ స్టైల్లో మంచి ఫ్లేవర్తో చేసుకునే chicken handi recipe అండి. మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీ కన్నా ఇది డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది. పీసెస్ కూడా చాలాsoftగా ఒక మంచి డిఫరెంట్ ఫ్లేవర్తో, రిచ్ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కర్రీ చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని 5 స్పూన్ల ఆయిల్ వేసుకొని 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ వేసుకొని ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మనం ఇక్కడ 2-3 ఐటమ్సే ఎక్స్ట్రా యాడ్ చేస్తామండి, కానీ ఫ్లేవర్ అనేది చాలా రిచ్ ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం ఆనియన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్లో కూడా 1 స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి ఉడికిస్తే చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ వాటర్లోనే చికెన్ 50% ఉడికిపోవాలి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఉడికిద్దాం. చూడండి, ఇలా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు చికెన్ని ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా పోయి ఇలా ఆయిల్ మాత్రమే ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని కలుపుకోవాలి. మిరియాల పొడి టేస్ట్ అనేది చికెన్కి చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, మన టేస్ట్కి తగినట్టుగా కారాన్ని వేసుకోవాలి. 2.5 స్పూన్ల కారాన్ని, 1 స్పూన్ పసుపుని వేసుకొని ఈ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. అడుగంటకుండా సిమ్లో పెట్టేసి ఈ కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు చికెన్కి బాగా పట్టించాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకుంటే ఇక్కడే ఇలాగే తీసుకొని తినేయొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మనం ఒక క్రీమీ ఫ్లేవర్తో చేయాలనుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు సిమ్లో పెట్టి 5-6 స్పూన్ల పెరుగుని కొంచెం బీట్ చేసి వేసుకోవాలి. అలాగే 3 స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ని కూడా వేసుకోవాలి. ఈ ఫ్రెష్ క్రీము పెరుగు అనేది చికెన్కి చాలా టేస్ట్ వస్తుందండి, చాలా టేస్ట్ని ఇస్తుంది.
ఇప్పుడు ఈ ఫ్లేవర్స్ కూడా చికెన్కి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఈ పెరుగులో చికెన్ని ఇలా కలుపుకుంటూ కాసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్ ఇక్కడ కూడా మొత్తం ఉడికిపోతుంది. ఇక్కడే ఇలా మొత్తం పెరుగులో ఉడికిపోయాక ఆయిల్ అంతా ఇలా పైకి తేలుతున్నప్పుడు ఇప్పుడు ఇంకొంచెం ఉడకడానికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మళ్ళీ మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు చికెన్ని ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ ఉడికించుకొని ఇప్పుడు ఇందులోకి 2-3 పచ్చిమిరపకాయల్ని కూడా ఈ విధంగా చీల్చి వేసుకోండి. ఇంకొంచెం చికెన్ని ఉడకనిద్దాం. ఇప్పుడు టేస్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని చికెన్ని ఇంకొంచెం ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలా మొత్తం ఉడికిపోయాక మనకు గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు కొంచెం కసూరి మేతిని కూడా వేసుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ కలిపి ఉడికించుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. కొత్తిమీరని వేసుకున్నాక ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలండి. అంతేనండి, చాలా టేస్టీ అయిన chicken handi recipe రెడీ. మీరు కూడా ఇలా ఒక్కసారి చేసుకొని తినండి, మీకు డిఫరెంట్ టేస్ట్ అనేది అప్పుడే తెలిసిపోతుంది. పీసెస్ కూడా చాలాsoftగా చాలా టెండర్గా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.